భగవాను వాచ. శ్రేష్ట స్వమానం. ఇప్పుడైతే ప్రపంచమంతా అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నది. కానీ మీరైతే అనేక మందిలో కొద్దిమంది ఆత్మల కారణంగా బాబా యొక్క వారసత్వానికి అధికారులుగా తయారవుతున్నారు. ఎప్పుడైతే వారందరూ మేల్కొంటారో వారు కూడా ఎంతో కొంత పొందాలని ప్రయత్నమైతే చేస్తారు. కానీ ఏమి జరుగుతుంది? తీసుకోగలుగుతారా? లేట్ అయితే అయిపోయారు కదా, ఇంకా ఏమి తీసుకోగలుగుతారు? ఆ సమయంలో మీ ఆత్మలందరికీ కూడా మీ యొక్క శ్రేష్ఠ భాగ్యం ప్రత్యక్ష రూపంలో సాక్షాత్కారం జరుగుతుంది. ఇప్పుడైతే మీరు మరియు బాబా కూడా గుప్తంగా ఉన్న కారణం చేత మిమ్మల్ని తెలుసుకోలేకపోతున్నారు, సాధారణంగా అనుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే మేల్కొంటారో తపిస్తారు, ఏడుస్తారు, పశ్చాత్తాపం కూడా పడతారు. అయినా కానీ పొందలేరు. ఇటువంటి సమయం దూరంగా లేదు. చెప్పండి, ఆ సమయంలో మీకు మీపైన ఎంత గర్వంగా ఉంటుంది? మేము ముందే గుర్తించి అధికారులుగా అయ్యాము అని. ఇటువంటి ఖుషీలు అయితే ఉండాలి. ఏమి దొరికింది, ఎవరు లభించారు, మరి ఇంకా ఏమేమి జరగబోతున్నాయి, ఇవన్నీ తెలుసుకొని ఎల్లప్పుడూ అతీంద్రియ సుఖంలో ఊగుతూ ఉండండి.